గత పదేళ్ల పాలనలో చేసిన అప్పులకే నెలకు ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయల వడ్డీ కడుతున్నామని ఆబ్కారీ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. BRS పాలనతో కొన్ని అవమానాలు ఎదుర్కొన్నామన్నారు. ప్రాజెక్టుల పేరుతో వేల కోట్లను BRS నేతలు దోచుకున్నారన్న మంత్రి ప్రజాధనం మొత్తం వృధా చేశారని విమర్శించారు. అరవై ఐదు సంవత్సరాలలో చేయని అప్పును పదేళ్లలో BRS ప్రభుత్వం రాష్ట్రంపై మోపిందన్నారు.
మీరు పది సంవత్సరాల కింద చెప్పినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించిండ్రా, దళితులకు మూడు ఎకరాల భూమి ఇచ్చిండ్రా, నిరుద్యోగ భృతి ఇచ్చిండ్రా అంటే చాలా అంశాల పట్ల మీరు చేయలే, అంటే ఉండి కూడా చేయలే. మీరు మీ పరిపాలన సవ్యంగా లేని కారణంగానే మీరు చెప్పినవి ఏది కూడా నిలబెట్టలే. పది సంవత్సరాల తర్వాత ఈ ప్రభుత్వం కేవలం సంవత్సర కాలమైంది. ధనిక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం వచ్చిన మిగులు రాష్ట్రం, అధిక ఆదాయం హైదరాబాద్ కేంద్రంగా ఎనిమిది లక్షల కోట్ల అప్పు. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా చెల్లిస్తా ఉన్నాం. నెలకు ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వడ్డీ కంతులు అంటే ఈఎంఐ. మీరు ఈ అప్పుల కుప్పను చిప్ప చేతికిచ్చి పోయి ఉండకపోయింటే మీరు చెప్పిన పథకాలు పూర్తి చేయాలంటే ఈ పైసల్లో సగం మిగులుతాయి.